Hi friends, welcome to cine family two. Satyabhama serial heroine Debjani Modak. Debjani ఈ సీరియల్లో సత్య క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించి మంచి విజయాన్ని అందుకుంది. డెబ్జానీ వినాయక చవితి పండుగ స్పెషల్ అయిన గణపతి బప్పా మోరియా ఈవెంట్లో పార్టిసిపేట్ చేసి తన ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా అలరించబోతోంది. గణపతి బప్పా మోరియా ఈవెంట్కి సంబంధించిన ఫొటోస్ను కూడా షేర్ చేసింది. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అయితే రీసెంట్గా గణపతి బప్పా మోరియా ఈవెంట్కి డెబ్జానీ రెడీ అవుతున్న బ్యూటిఫుల్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో డెబ్జానీ బ్యూటిఫుల్ లెహంగాలో చాలా చాలా అందంగా కుందనపు బొమ్మలా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా gorgeous beauty queen and looking so beautiful and eagerly waiting this event అంటూ కామెంట్ చేస్తున్నారు. గణపతి బప్పా మోరియా ఈవెంట్లో డెబ్జానీ మోదక్ లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.